హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్నప్పుడు కుట్టవచ్చు, లేనప్పుడు గోడకు కూడా ఇలా పెట్టేయవచ్చు, ఇలా ఆనిచ్చి పెట్టేయవచ్చు కూడా. ఇది కూడా నేను దీంట్లో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ గోడకి ఇలా ఆనిచ్చి పెట్టేయవచ్చు అవసరం లేనప్పుడు. చూడండి, రెండు మగ్గాలు ఒకటే, కాకపోతే ఏంటంటే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది, అంతే తేడా. ఇవే అన్నమాట ఐరన్ జింక్ పైప్తో తయారు చేసిన ఫ్రేమ్స్. ఈ ఫ్రేమ్సే మీకు పంపిస్తాము. కావాలన్నప్పుడు మీరు చక్కగా నుంచోబెట్టేయవచ్చు. ఇవి హై క్వాలిటీ అన్నమాట. మీకు తక్కువ ధరలో అనేవి మేము అందజేయడం అనేది జరుగుతుంది. అసలు మీరు ఈ మెసేజ్ అనేది చేస్తే ఈ నంబర్స్కి 8099158300కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పూర్తిగా చెప్తాము. 2 in 1 మగ్గం ఫ్రేమ్ అనేది కూడా మీకు ఎలా ఫిట్ చేసుకోవాలనేది ఇప్పుడు వీడియో వస్తుంది చూడండి. ఈ రెండు మగ్గాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము సేమ్ మగ్గము, మీటర్ మగ్గము అది కూడా. ఇది పైన కూర్చుని కుట్టే మగ్గము, అది కూడా సేమే, కానీ పైన కూర్చుని కుట్టవచ్చు. అది కూడా కావాలంటే కింద కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. రెండు రకాలుగా 2 in 1 మగ్గం అనేది ఫ్రేమ్ అనేది యూజ్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు అతి తక్కువ ధరలో మీరు పొందవచ్చు. ఇవి లైఫ్ లాంగ్ ఉండిపోయే మగ్గం ఫ్రేమ్స్ అనమాట. ఇక లైఫ్ లాంగ్ ఉండిపోతాయి ఈ క్వాలిటీ అనేది. ఇక్కడ చూశారు కదా, ఇది కింద కూర్చుని కుట్టే మగ్గం ఫ్రేమ్ చూపిస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు పైన కూర్చుని కుట్టే ఫ్రేమ్ అనేది కూడా నేను ఇంతకు ముందు చూపించాను కదా మీకు. అలా రెండు రకాలుగా కూడా యూజ్ అవుతాయి. ఇవి హై క్వాలిటీ అనమాట. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కూడా వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయవచ్చు. ఈ రెండు ఫ్రేమ్స్ అనేవి ఏంటంటే ఈ టైట్ అనేది బాగా ఉంటుంది. చక్క ఫ్రేమ్ మీద కూడా దీని మీద 20% టైట్ అనేది ఉంటుంది. ఇది మేకులు పెట్టుకోవచ్చు హోల్స్ అనేవి. ఈ నెంబర్కి కాల్ చేయండి, పూర్తిగా చెప్తారు. ఈ 2 in మగ్గం ఫ్రేమ్ అనేది ఎలా ఫిట్ చేసుకోవాలో చూడండి.
ఈజీగా ఈ వర్క్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్ గురించి ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు 2 in 1 మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ గురించి ఈరోజు పూర్తిగా చేసి చూపిద్దాం. ఇలా అనేది మీరు పక్కన పెట్టుకోవచ్చు విప్పదీసేసి. ఇప్పుడు ఏంటంటే ఇది ఎలా అనేది ఫిట్ చేసుకోవాలనేది పూర్తి వివరాలతో సహా ఈ వీడియో ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ముందుగా ఏం చేయాలంటే మీకు బోల్ట్ అనేవి వస్తాయి. ఈ బోల్ట్స్ అనేవి ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ విప్ప తీసుకోవాలి ముందు. ఇవన్నీ విప్ప తీసుకుని నీట్గా మీరు ఒక చోట అనేది పెట్టుకోవాలి. ఇది 2 in 1 మగ్గం, హై క్వాలిటీ మగ్గం, మీకు ఎప్పుడు కూడా అలాగే ఉండిపోయే మగ్గం అనేది. చూడండి, మళ్ళీ దీనికి కూడా ఉంటాయన్నమాట బోల్ట్స్ అనేవి. ఇవి కూడా విప్పదీసేసి మొత్తం విప్పదీసేయాలి బోల్ట్స్ అనేవి. తీసేసిన తర్వాత ఇవి చూసారా ఒక పక్కన ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫిట్ చేసే ప్రోగ్రామ్ అని చూద్దాం. ఇది ముందు కట్ చేసుకోండి. ఇవి 4 ఉంటాయన్నమాట, అంటే ఇటు రెండు అటు రెండు. ఇవి ఏంటంటే కాళ్ళు అన్నమాట, అంటే మగ్గానికి ఒక స్టాండ్ అన్నమాట. ఇవి చూసారా, 1 2 3 4, 4 ఉంటాయి చూసారా. ఇవి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ 4 అనేవి తీసుకుని ఇక్కడ చూడండి, ఇవి దానికి బిగించడానికి 2 హోల్స్ ఉంటాయన్నమాట. ఈ 2 హోల్స్ ఉండేవి కూడా మీరు ఇవి 2 ఉంటాయి, ఈ 2 తీసుకోండి. అవి 4, ఇవి 2, మొత్తం కలిపి 6 అన్నమాట. ఇవి పక్కన పెట్టేయండి. అది చూడండి, అవి కనిపిస్తున్నాయి చూసారా హోల్స్ వేసింది, అవి మగ్గం అనేది పక్కన పెట్టేయండి. ప్రస్తుతానికి ఇవి తీసుకోండి, ఇది ఈ 2 ఈ 4. ఇవి చూసారా ఇక్కడ హోల్స్ అయ్యేసి ఉంటాయన్నమాట. ఈ 2 తీసుకున్న తర్వాత అవి మగ్గం అన్నమాట. మగ్గం కూడా అది పక్కన పెట్టేయండి. అది బిగించడం అనేది తర్వాత ప్రాసెస్ అది. కానీ ఇవి 2 పక్కన పెట్టేసిన తర్వాత ఫస్ట్ 2 in 1 మగ్గం స్టాండ్ అనేది, అంటే కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు, మీరు కావాలనుకుంటే కింద కూడా కూర్చుని కుట్టవచ్చు. ఇది దీన్ని మేము బిగిద్దాం ఇప్పుడు, అంటే దీన్ని ఫిట్ చేద్దాం అన్నమాట. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, అవి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి, ఇవి 4 ఉన్నాయి, ఈ 4 ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి, అటు ఒకటి అటు రెండు పెట్టాను నేను, ఇలా పెట్టాను అనమాట. ఇలా అనేది ముందు పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఆ అడ్డంగా ఏదైతే బిగిస్తామో ఆ సువ్వ కూడా కరెక్ట్గా దాన్ని అలా పెట్టుకోండి, నీట్గా అలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ ఆపోజిట్గా కూడా అలాగే పెట్టాలి. అంటే ఒక స్టాండు రెండో స్టాండ్ ఇలా పెట్టి సువ్వ స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇది కూడా సేమ్ అన్నమాట. చూడండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మళ్ళీ దానికి ఇది. మీకు అర్థం అవ్వాలి కదా my dear friends, ఖచ్చితంగా మీకు అర్థం అవ్వాలి ప్రతిదీ కూడా. చూడండి, ఇలా పెట్టేయాలి ముందు, అంటే అటు రెండు ఇటు రెండు సువ్వలు అనేవి దీన్ని బిగించాలన్నమాట. ఇప్పుడు అంటే ఏదైతే బోల్ట్స్ అనేవి ఓపెన్ చేసామో దాన్ని నీట్గా దానికి జమ చేయాలి. చూసారు కదా, రెండు వైపులు కూడా అలా పెట్టేశా. పెట్టేసిన తర్వాత రెండు వైపులు కూడా ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో ఏంటంటే ట్రిక్ అనేది తెలియాలి. ఇప్పుడు చూసారా, ఇవి బోల్ట్స్ అనేవి ఎక్కడ ఉంటే విప్పేసామో మళ్ళీ దానికి పెడుతున్నాం. ఎలా పెడుతున్నాం అనేది నీట్గా మీరు జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ హోల్ ఉంది, హోల్లోకి పెట్టాం. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి జాగ్రత్తగా దాంట్లోకి కరెక్ట్గా కూర్చోబెట్టాలి. ఇలా అనేది బోల్ట్ అనేది కూర్చోబెట్టిన తర్వాత చూడండి, కింద అనేది ఇక్కడ బోల్ట్స్ అనేవి కరెక్ట్గా దానికి పెట్టి దానికి చూడండి, ఇలా బోల్ట్స్ అనేవి ఇలా బిగించుకుని టైట్ చేసుకోవాలి. ఇటుపక్క కూడా సేమ్ అనేది రెండు రెండు పెట్టేయాలి. ఈ బోల్ట్స్ అనేవి ఇలా ఓపెన్ చేసుకుని దాంట్లో నుంచి దీంట్లోకి హోల్లోకి కరెక్ట్గా పెట్టుకుంటే మీకు తెలుస్తుందన్నమాట. పూర్తి వివరాలు అనేవి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇలా వేసిన తర్వాత ఇది మీరు టైట్ చేసుకోవడమే. ఈ 2 in 1 frame అనేది ఇలా మీరు ముందు ఇలా బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ టైట్ అయిపోయింది మనకి. టైట్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రేమ్ అనేది ఇప్పుడు చూడండి, దాన్ని ఇలా పెట్టాను. సేమ్ ఆపోజిట్ అనేది అలాగే మీరు ఫిట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ అనేది జస్ట్ అనేది ఎంత హ్యాండ్తో మీకు టైట్ అయిందో అంతవరకే టైట్ చేయండి. చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చెప్తాను చూడండి. దీనికి కూడా ఇలాగే సేమ్ ఆపోజిట్ దీంట్లో దాంట్లో బోల్ట్స్ అనేవి పెట్టి కరెక్ట్గా అవి బిగించేయడమే. బిగించిన తర్వాత ఇది ఒక స్టాండ్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇటువైపు అటువైపు రెండు వైపులు కూడా బిగించేసాను నేను, టైట్ చేశాను. చేసిన తర్వాత మెయిన్ పని ఏంటంటే చేయాల్సింది జాగ్రత్తగా గమనించండి. ఇలా నుంచోపెట్టిన తర్వాత చూడండి ఒకసారి, ఇవి కదులుతుంది చూసారా, ఎలా కదులుతుంది చూసారా. ఇలా ఎలా అంటే ఊరుకుని కదులుతుంటుంది. ఈ కదలిక అనేది ఉండకుండా స్టిఫ్గా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి, ఈ స్టాండ్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ చూడండి, 10వ నంబర్ ఏదైతే రెంచి అనేది ఉంది, 12 10 ఉంది. 10వ నంబర్తోనే కరెక్ట్గా మీకు ఈ రెంచులు అనేవి, ఈ రెంచి అనేది తెప్పించుకోండి. ఇది ఏదైతే రెంచి ఉంది కదా, ఇది టైట్గా ఇలా చేయడానికి ఇది కరెక్ట్గా మీరు ఈ టూల్ కిట్లో దొరుకుతాయి. ఇవి చాలా బయట కూడా దొరుకుతాయి. ఒక 20 రూపీస్, ఒక 30 రూపాయల లోపలే ఉంటాయన్నమాట. ఇది ఒక్కటి ఈ రెంచి అనేది తెప్పించుకుని టైట్గా మీరు ఫిట్ చేసేయండి. చూసారా, ఇది 10 12 అంటే 10 నంబర్తో సెట్ అవుతుంది ఈ బోల్ట్ అనేది. కరెక్ట్గా మీరు ఈ బోల్ట్స్ అనేవి టైట్ చేత్తో చేసిన తర్వాత ఆ తర్వాత దాంతో మీరు టైట్గా బిగించండి. ఒకసారి బిగించేశారనుకో టైట్గా, అసలు మగ్గం ఫ్రేమ్ అనేది కదలడం అనేది అసలు జరగని పని. అది ఒక్క టాపిక్ అనేది ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇలా టైట్ చేసేయండి చాలు. మీకు ఫ్రేమ్ అనేది ఎంత ఊపినా ఈ 10 నెంబర్తోనే చేయాలి. 10 నెంబర్ దాంతో ఇప్పుడు చూడండి, ఎంత ఊగిచ్చినా అసలు ఊగట్లేదు. ఫ్రేమ్ కదిలిపోయిద్ది కానీ అసలు అది ఊగడం కానీ ఇలా ఇలా చేయడం కానీ లూజ్ అవ్వడం కానీ అసలు జరగని పని. అది మెయిన్ విషయం అన్నమాట. ఈ విషయం అనేది జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది చూడండి ఎంత కదిపినా కదలట్లేదు చూసారా. అది ఈ రెంచి యొక్క టైట్ చేయడం వల్ల లాభం అనేది. చూడండి, ఇప్పుడు బిగించక ముందు నార్మల్గా టైట్ చేసినప్పుడు ఎలా కదులుతుంది చూసారా, స్టాండే కదిలిపోతుంది. ఇప్పుడు చూడండి అస్సలు కదలట్లా ఎక్కడ కూడా, స్టాండ్ మొత్తం కదులుతుంది కానీ స్టాండ్ అనేది సపరేట్గా కదలట్లేదు చూసారుగా. దానికి దీనికి తేడా అనేది. అందుకనే టైట్ చేయమని చెప్పేది మీకు. టైట్ చేయడం వల్ల స్టాండ్ మొత్తం కదిలిద్ది కానీ ఈ మీకు ఒక పార్ట్ అనేది కదలడం అనేది జరగదు. ఓకే my dear friends, మీకు అర్థమైంది చూడండి. ఇలా అనేది రెండు కూడా నేను చక్కగా ఆ రెంచితో టైట్ చేశాను చూసారా, కదలట్లేదు. స్టాండ్ మొత్తం కదిలిద్ది మీకు, కానీ ఆ టైట్ అనేది చేసుకోవడం వల్ల ఎక్కడ పార్ట్స్ అనేవి అక్కడ లూజ్గా కదలవు. ఈ తప్పు మాత్రం మీరు చేయవద్దు దయచేసి. మీరు ఖచ్చితంగా ఇలా అనేది ఈ ఫ్రేమ్స్ అనేవి ఇలా ఆ రెంచి అనేది 10వ నెంబర్ తెప్పించి చేయండి. చూడండి, ఇప్పుడు 2 in 1 మగ్గం అనమాట. అంటే కుర్చీ మీద కూర్చుని కుట్టేటట్లుగా ఇలా తీయాలి. పైకి తీయంగానే ఇక్కడ హోల్స్ అనేవి కనిపిస్తాయి. మీకు ఏ సైజులో కావాలనేది పెట్టుకోండి. అంటే మీకు కుర్చీలు అనేది మీకు పర్ఫెక్ట్గా కావాలంటే ఇది చివరిది పెట్టండి. ఇలా ఇలా పెట్టంగానే మీరు కుర్చీలో కూర్చుని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆ ఫ్రేమ్ అనేది పైన పెట్టుకుని చూడండి ఎంత హైట్ అయింది చూసారా, అంత హైట్ అనేది అయిపోయింది. దీన్ని ఇలా అటువైపు కూడా ఆపోజిట్ అనేది హోల్ కూడా పెట్టుకోవాలి. అంటే స్టాండ్కి ఆపోజిట్ కూడా ఒక హోల్ అనేది ఉంది చూసారా, దాంట్లో కూడా సేమ్ అనేది ఆ బోల్ట్ అనేది పెట్టేయండి. ఈ హైట్ చూసారా ఎంత వచ్చిందో, ఈ హైట్ అనేది ఇలా వచ్చేసింది. ఇక్కడ మీరు మగ్గం పెట్టుకోవడమే. ఇక్కడ టైట్గా చేసుకున్నారు కదా సేమ్. చూడండి, ఇప్పుడు కింద అనేది పెట్టాను అనమాట. కింద పెట్టి ఫ్రేమ్ అనేది బిగించిన తర్వాత దాని మీద ఫ్రేమ్ అనేది పెట్టాను. ఇదే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది ఐరన్ది, మొత్తం ఐరన్ ఉంటుందన్నమాట. ఇలా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా. ఇది మీకు కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్ అనేది మళ్ళీ పైకి కూర్చున్న తర్వాత ఎలా ఉండిద్దో కూడా చూపిస్తాను. చూశారు కదా, ఇలా అనేది టైట్ చేసుకోవచ్చు. 1 మీటర్ పైన ఉంటుంది ఇది, అంటే ఒక మీటర్కి 2 ఇంచులు ఎక్కువ ఉండిద్ది. ఇది అనేది మీరు ఇలా చక్కగా టైట్ అనేది చేసుకుంటే ఎంత స్ట్రాంగ్గా ఉండిద్ది అంటే టైట్ అనేది మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేయడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. చూశారు కదా, ఈ ఫ్రేమ్ అనేది పూర్తిగా కింద పెట్టి ఉన్నాం. ఇప్పుడు చూడండి, పైన పెట్టిన తర్వాత చూపిస్తాను నేను. ఇది హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది, ఇది కుర్చీలో కూర్చున్న తర్వాత దీని వాల్యూ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా మీరు ఈ ఫ్రేమ్ వల్ల ఏంటంటే మిగతా ఫ్రేముల మీద కూడా ఒక 30% టైట్ అనేది పొందవచ్చు. చక్కది కూడా మీకు పనికిరాదు. ఈ ఐరన్ ద్వారా మీరు టైట్ అనేది చేసుకుంటే దీని మీద వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది హై క్వాలిటీ ఫ్రేమ్ అన్నమాట. చూసారు కదా, ఇది ఫ్రేమ్ అనేది ఎలా బిగించుకోవాలని ఆ వీడియో కూడా ఉంది. చూసారా ఎంత టైట్ ఉందో, ఎంత ఫిట్నెస్ ఉందో. కనీసం స్ప్రింగ్ యాక్షన్ కూడా రావట్లేదు, అంటే అంత టైట్ అనేది ఉంది. చూసారు కదా, అది అంత టైట్ అనేది ఉండడానికి కారణం ఏంటంటే అది ఐరన్ ఫ్రేమ్ వల్ల, అంటే మగ్గం వల్ల, ఐరన్ మగ్గం అనేది. ఇప్పుడు చూడండి, పైన కూర్చుని కుట్టడం అనేది ఎలా అనేది కుర్చీలో కూర్చుని అది కూడా చూద్దాం ఒకసారి. చూడండి జాగ్రత్తగా చూడండి, పైన కూర్చుని కుట్టేటట్లుగా ఈ మగ్గాన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా దీన్ని లాగంగానే మీకు చూడండి, ఈ ఫ్రేమ్ అనేది లాగంగానే పైకి వచ్చేది. ఇలా అనేది చివరి బోల్ట్ అనేది పెట్టేయండి. పెట్టేస్తే టైట్ అయిపోయింది. ముందు ఏంటంటే మగ్గం అనేది పక్కన పెట్టండి, పక్కన ఇలా నుంచోబెట్టండి. పెట్టిన తర్వాత ఫ్రేమ్స్ అనేవి పైకి ఎత్తి ఆ బోల్ట్స్ అనేవి కరెక్ట్గా పెట్టేసిన తర్వాత మగ్గం అనేది దానిపైన పెట్టేయండి. పెట్టేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది మీకు సైజులు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇలా అనేది అటు చూడండి, అటువైపు కూడా చూడండి, ఆపోజిట్ అనేది కూడా, ఆపోజిట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది బోల్ట్స్ అనేవి పెట్టేసి చక్కగా బోల్ట్స్ అనేవి వేసి టైట్ చేసుకోండి. మగ్గం అనేది ఎక్కడ మీకు కదలదు. ఇప్పుడు చూసారా ఎలా అనేది 2 in 1 మగ్గం అనేది అయిపోయింది. పైన కూర్చుని చూడండి, పైన కూర్చుని అంత ఫ్రీగా కుట్టొచ్చు అంటే ఎటువంటి ప్రెషర్ అనేది ఉండదు. చాలా చాలా హ్యాపీగా ఈజీగా ఈ కుర్చీలో కూర్చుని మనం కుట్టేవచ్చు. వర్క్ అనేది చాలా ప్రశాంతంగా అవుతుంది అనమాట. వర్క్ అనేది కూడా మీకు అర్థమవుతుంది. చూడండి, చాలా ఈజీగా నేను వర్క్ అనేది చేసేస్తున్నాను ఇక్కడ. ఏంటంటే మీకు ఆ టైట్ అనేది ఫస్ట్ ఉంటే ఇంప్రెషన్ అంటే, రెండోది ఏంటంటే ఫ్రీగా మగ్గం మీద అంటే ఒక కుర్చీ వేసుకుని కూర్చుని హ్యాపీగా ప్రశాంతంగా వర్క్ అనేది చేసుకోవడం అనేది ఈ 2 in 1 frame వల్లే సాధ్యమవుతుంది. చూసారా ఎలా అనేది నేను కూర్చుని ప్రశాంతంగా ఈ ఫ్రేమ్ అనేది చేస్తున్నాను. చూసారు కదా వర్క్ అనేది చూసారు కదా. ఇలా అనేది చాలా చాలా ఈజీగా ఎటువంటి ప్రెషర్ లేకుండా చాలా హ్యాపీగా ఈ కుర్చీలో కూర్చుని కుట్టుకునేటట్లుగా పెయింటింగ్ మాత్రం నెంబర్ 1గా చేయవచ్చు. చూసారా ఎంత ప్రశాంతంగా ఒక కాలు కూడా పైన పెట్టుకుని చాలా చాలా ఈజీగా మీకు ఎటువంటి ప్రెషర్ ఉండదు. ఎంత హ్యాపీ ఉండిద్దంటే మీకు అంత కంఫర్టబిలిటీ అనేది ఈ మగ్గం 2 in 1 మగ్గం వల్ల అవుతుంది. కుర్చీలో కూర్చుని ఎంత ప్రశాంతంగా కుట్టొచ్చు అంటే వర్క్ అనేది అసలు మీకు ఆ ఫీలింగే వేరే ఉంటుంది. కుర్చీలో కూర్చున్నది ఫీలింగ్ వేరు, కింద కూర్చుంది ఏంటంటే ఒక రకంగా ప్రెషర్ అనేది ఉంటుంది. కింద అనేది కూర్చున్నాం ఒక బరువులాగా ఫీల్ అవుతాం అనమాట. అందుకని ఈ పైన కూర్చున్న తర్వాత మీకు ఈ వర్క్ అనేది ఇలా కుట్టేటప్పుడు ఎటువంటి ఫీలింగే ఉండదు. అసలు మేము కూర్చున్నామా అని మా మీద ఒక ప్రెషర్ అనేది పడడం అనేది ఉండదు. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట కుర్చీ మీద కూర్చుని కుట్టడం అనేది. ఇది సాధ్యం అనేది 2 in 1 frame వల్లే అవుతుంది. ఖచ్చితంగా my dear ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా 2 in 1 frame అనేది నీట్గా మీరు ఇలా ఫిట్ చేసుకుని ప్రశాంతంగా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎలా చెప్పాలనుకుంటే నేను కింద కూర్చున్నప్పుడు పైన కూర్చున్నప్పుడు అనుభూతి అనేది నాకు ఎలా అర్థమైందంటే, పైన అనేది ఏంటంటే ఎటువంటి ఏ ప్రాబ్లం ఉండదు. ఒక మగ్గం మీద ఇలా బరువు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అంతా హ్యాపీగా ఉంది పైన కూర్చోవడం వల్ల. దీనివల్ల కూడా పెయింటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హ్యాండ్ వర్క్ కూడా అయిపోతుంది. మగ్గం వర్క్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా ఎలా చేస్తున్నాం వర్క్ అనేది. ఇలా 2 in 1 frame అనేది మీరు చక్కగా ఇలా చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు తెలియపరుస్తారనమాట. మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.